Hello hello. One, two, three, four. Hello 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 hello. దేవుని నామానికి అనంత స్తోత్రములు కలుగునుగాక. మమ్మలను ప్రేమతో ఆహ్వానించినటువంటి భవిష్యత్తు గురువులు ఆనందరావు గారికి, మా సహోదరి అమ్మగారికి, ప్యారిష్ కమిటీ సభ్యులకు, సంఘమంతటికి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి అయ్యగారికి అమ్మగారికి మేము బాగా పరిచయస్తులమే. గత ముప్పై సంవత్సరాల నుండి వారికి మాకు ఈ సేవా పరిచర్యలో సత్సంబంధాలు కలిగి ఉన్నాము. ఇటీవల విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అవటం చేత అయ్యగారు కొన్ని సంఘాల్లో మమ్మల్ని వాడుకోలేకపోయారు. మళ్ళీ విశాఖపట్నం నుండి మరలా మన ప్రాంతానికి బదిలీ వచ్చిన తర్వాత మరలా ఈ సభలకు దేవుడు నన్ను నడిపిస్తున్నందుకు దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. కొంచెం వాయిస్ డౌన్గా ఉంది, అన్యదా భావించొద్దు. ఎందుకంటే నాకు మొన్న ఇటీవల స్టంట్ వేశాను. కొంచెం నెమ్మదిగా మాట్లాడమని డాక్టర్ల యొక్క సలహా. అయినా దేవుడు ఆయన పరిచర్య కోసం దేవుడు ఇచ్చిన శక్తి మేర ఈ పరిసర ప్రాంతాల్లో కూడా పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. సింగనగర్ మొన్న రెండు మీటింగ్లకి రావడం జరిగింది. ఏది ఏమైనా మీ మధ్యకు దేవుడు క్షేమంగా తీసుకొచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. రెండవదిగా, నేను ఎక్కడ సభలకు వెళ్ళినా, వాక్య పరిచర్య చేయడానికి వెళ్ళినా, ఉజ్జీవ సభలు, స్వస్థత సభలు, ఇవి మాకు ఎక్కువగా సందర్భాన్ని బట్టి మమ్మల్ని ఆహ్వానిస్తుంటారు. కానీ అయ్యగారు ఉపవాస కూడికల ద్వారా మమ్మల్ని ఆహ్వానించినప్పుడు నేను ఎంతో సంతోషించాను. సంఘానికి కావాల్సింది ఉపవాస ప్రార్థన. దానికి మించినటువంటి ఆయుధం మరొకటి లేదు. కార్యాలు సాధించాలన్నా, దేవుని దగ్గర నుండి జవాబులు పొందాలన్నా, మనం చేయవలసినటువంటి ప్రార్థన ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాస కూడికలని ఎప్పుడైతే గారు నాకు చెప్పారో అప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. అది ఏదేమైనా తప్పకుండా అయ్యగారు మీ మధ్యకి వస్తానని సెలవించి వారికి అభయం ఇచ్చడం జరిగింది. ఇచ్చినటువంటి వాక్యాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. యోవేలు గ్రంథము, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవా, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడిచిన కాలమంతటిలో నీ ప్రేమ చేత మమ్ములను, సంఘ బిడ్డలను, సేవకులను, నాయకులను మీరు కాపాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. సంఘము ఉజ్జీవింపబడడానికి, ఆధ్యాత్మికంగా బలం పొందుకోవడానికి, దేవుని నుండి వరాలు పొందడానికి ఏర్పాటు చేయబడిన ఉపవాస కూడికలను బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రప్రథమంగానైనా మమ్మల్ని ఆహ్వానించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. అల్పుడుగా బలహీనుడుగా ఈ సన్నిధిలో నిలవబడున్నాను. నా ద్వారా మాతో మాట్లాడండి. వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా నిన్ను వేడుకుంటూ ఈ పరిశుద్ధాత్మ సంచారం స్థలములో ఉంచి ఈ సేవకుని ముఖాంతరములో నుండి కావలసిన వర్తమానం ఈ సంఘానికి అందించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. ఉపవాసము అనేటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసినప్పుడు కొన్ని వందల ప్రసంగాలు ఉపవాసము మీద ప్రసంగించవచ్చు. కొన్ని వందల ప్రసంగాలు. ఉపవాసము అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేమో ఆహారాన్ని తీసుకోకుండా ఉండి చేసేటువంటి ప్రార్థన. రెండవది దేవునికి సమీపముగా వచ్చి ప్రార్థించుట, అది ఉపవాసం. ఉపవాసం అంటే అర్థం దేవునికి సమీపముగా రావడం.
యోవేలు ప్రవక్త ఏమంటున్నాడు? ఇప్పుడైనను మీరు ఉపవాసముండి మనఃపూర్వకముగా కన్నీళ్లు విడుస్తూ తిరిగి నా యొద్దకు రండి. ఇది అందరికీ తెలిసినటువంటి వాక్యమే. ఉపవాసము అనేది ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. సంఘాలకు, సమాజాలకు, జీవాలకు, మన జీవితాలకు ఉపవాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది. నేను ఉపోద్ఘాతం చెప్తా ఉన్నా. ఎజ్రా ఉపవాసం ఉన్నాడు. అహవా నది దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆయన ఆయనతో ఉన్న ప్రజలు ఎందుకు ఉపవాసం చేశారు అంటే క్షేమకరమైన శుభకరమైన ప్రయాణం కోసం వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు క్షేమకరమైన శుభప్రదమైన ప్రయాణం దేవుడు వారికి ఇచ్చాడు. ఇంకా మనం గమనిస్తే ఉపవాసము అనేది హైందవులు ఉపవాసం ఉండి పూజలు, నోములు, జాగరణాలు చేస్తూ ఉంటారు. ఉపవాసానికి తెలుగు భాషలో మరొక పదం ఏంటంటే కార్య సాధనకు కట్టుకున్న లంకణమే ఉపవాసం. కార్య సాధనకు కట్టుకున్న లంకణమే ఉపవాసం. అంటే ఒక కార్యాన్ని సాధించాలంటే, ఒక గోల్ సాధించాలంటే, దేవుని దగ్గర నుండి వరాలు పొందాలంటే, దేవుని దగ్గర నుండి జవాబు పొందాలంటే చేయవలసినటువంటి ప్రార్థనే ఉపవాస. ఋషులున్నారు, ఉపవాసం ఉండి దీక్ష చేసి కొన్ని వరాలు సంపాదిస్తారు. రాజకీయ నాయకులు ఉన్నారు, దీక్ష చేసి వారి కోరికలు తీర్చుకుంటారు, నెరవేర్చుకుంటారు. స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, వారు దీక్ష చేసి అనుకున్న కార్యాన్ని సాధిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉపవాసము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. నాకు ఇచ్చిన సమయంలోనే నేను వాక్యాన్ని ముగించాలని నేను ఆశపడ్డాను. ఎందుకంటే అయ్యగారు కరెక్ట్ టైం కరెక్ట్ టైం అన్నప్పుడు నేను కూడా కరెక్ట్ టైంని ఫాలో అవడం అనేది ఆ నాకు ఇచ్చినటువంటి ఒక మర్యాదని నేను గమనిస్తా ఉన్నాను. ఉపవాసాన్ని గురించి రేపటి దినాన ఎల్లుండి నాకన్నా గొప్ప ప్రసంగికులు రాబోతా ఉన్నారు. వారు ఉపవాసాన్ని గురించి ఇంకా క్షుణ్ణంగా మీకు చెప్తా ఉంటారు. ఉపవాసము అంటే మనము దేవునికి దగ్గరగా రావడం. ఇది ముఖ్యమైన అంశం ఈరోజు నా ప్రసంగంలో. దేవునికి దగ్గరగా రావాలంటే దేవునికి దగ్గరగా వస్తే సరిపోతుందా? దేవునికి మనమంటే ఇష్టం అవ్వాలి, దేవునికి మనమంటే ఇష్టం అవ్వాలి, మనకు దేవుడు అంటే ఇష్టం అవ్వాలి. లేకపోతే మనం దేవునికి దగ్గరగా వచ్చిన ఉపయోగం లేదు. ఉపవాసం అనే దానికి అర్థవంతంగా దేవునికి సమీపంగా రావటం అని మనం ఈ మూడు రోజులు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఉపవాసము ద్వారా మనము దేవునికి ఇష్టలం అవ్వాలి, దేవునికి లోబడిన వారం అవ్వాలి. మన కోరిక, మన విన్నపం దేవుడు అంగీకరించేదిగా ఉండాలి. అప్పుడే మనం దేవుని దగ్గరగా రావడం, దేవునికి ఇష్టమైన జీవితం జీవించడం ద్వారా ఈ ఉపవాస ప్రార్థనలకు అర్థం ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తి కొన్ని రోజులు దీక్ష తీసుకుని ప్రభుత్వానికి ఒక విన్నపం పెడతాడు. విన్నపం పెట్టినప్పుడు ప్రభుత్వం వారు ఈయన విన్నపాన్ని అంగీకరిస్తే మేలు జరుగుతుంది, అంగీకరించకపోతే మేలు జరగదు. అర్థమవుతున్నాయి నా మాటలు? అర్థమవుతున్నాయండి? అర్థమవుతున్నాయా? దేవుని స్తోత్రం. అయితే మనం చేసే ఉపవాసము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. దగ్గరకు రావడం వేరు, మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించేదై ఉండాలి.
ఎప్పుడు అంగీకరిస్తాడు? మనమంటే దేవునికి ఇష్టం ఏర్పడాలి. మనం దేవునికి ఇష్టం ఏర్పడాలంటే ఒకే మాట నేను మీకు గుర్తు చేస్తాను, మనము దేవునికి లోబడాలి. ఏం చేయాలి? మనము దేవునికి లోబడకుండా ఉపవాసమున్నా, విజ్ఞాపన చేసినా, ప్రార్థనలు చేసినా, మొరపెట్టుకున్నా, గగ్గోలు పెట్టినా, కన్నీరు కార్చిన ఉపయోగము ఉండదు. లోబడాలి. ఈరోజు ఒక లోబడిన ముగ్గురు వ్యక్తుల్ని వారి జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఒకరు చదివినప్పుడు మిగతా వాళ్ళు ఆగిపోండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని వారు. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. ఈ ఉపవాస కూడికలో దేవుని వాక్యం సూటిగా మనం విందాం. దేవుడు మనల్ని చూసినప్పుడు మనం దేవునికి ఎలా కనబడ్డామంటే లోబడనొల్లని ప్రజలుగా కనబడ్డాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం పంతొమ్మిదవ పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చివర. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం పదవ అధ్యాయం పంతొమ్మిది వచనం చివర. ఇప్పటికీ దావీదు సంతతి వారి మీద నేటి వరకును వారు లోబడక ఉన్నారు. చాలు. ఎప్పటి వరకంట? నేటి వరకు లోబడనొల్లని ప్రజలుగా ఉన్నారు. రెండు మాటలు చూసాం. ఒకటి, ఇదిగో ఈ ప్రజలు లోబడనొల్లని ప్రజలుగా నేను చూశానంటున్నాడు దేవుడు. రెండో మాట ఏమంటున్నాడు? నేటి వరకును లోబడనొల్లని వారుగా. అంటే ఈ క్షణం వరకు కూడా మనం లోబడిన వారముగా దేవునికి కనబడటం లేదు.
ఈ ఉపవాస కూడికలు సంఘానికి ఉద్యమం రావాలి. ఈ ఉపవాస కూడికలు సంఘం ఆధ్యాత్మిక వరాలు పొందుకోవాలి. ఈ ఉద్యమ సభ ద్వారా సంఘం ఆధ్యాత్మికంగా బలపడాలి. ఈ ఉద్యమ ఉపవాస కూడికల ద్వారా సంఘంలో అద్భుత కార్యాలు, పరిశుద్ధమైన కార్యాలు జరగాలి. లేకపోతే ఎంత ప్రయాసపడి ఉద్యమ సభలు ఏర్పాటు చేసుకున్నా, ఉపవాస కూడికలు ఏర్పాటు చేసుకున్నా ప్రయోజనం ఉండదు. ప్రయోజనం కలగాలంటే దేవుడు అంటున్నాడు, మీరు లోబడనొల్లని ప్రజలుగా నాకు కనబడ్డారు. రెండోది, నేటి వరకును వారు లోబడ ప్రజలుగా ఉన్నారు. ఈ రాత్రి వేళ లోబడి దేవునికి అంగీకారమైన ప్రజలుగా ఉన్నామా? మనం చేసే ప్రార్థన దేవునికి ఇష్టమైనదిగా ఉందా? దేవుడు మన విన్నపాలు స్వీకరించే స్థితిలో మనం ఉన్నామా? ప్రశ్న వేసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మన నుండి కోరుకునేది ఏంటంటే లోబడటం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, లోబడుట. నేను ఒకసారి ఒక ఉద్యోగ సభకు వెళ్ళాను. సభ అయిపోయింది, చివరి ప్రార్థన చేస్తా ఉన్నాం, భోజనాలు జరుగుతూ ఉన్నాయి. భోజనాలు జరుగుతూ ఉంటే ఒక మంచి వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసుకుని ఇలా నడుచుకుంటూ వచ్చాడు ఒక వ్యక్తి. జరిగిన వాస్తవం. ఆయన వెనకాల పది మంది ఉన్నారు. వచ్చి మాకు ఈ బంతి ఖాళీ చేసి భోజనం పెట్టండి అన్నాడు. అందరూ కూర్చున్నారు, ఆకులు వేశారు, ఆహారం పెట్టారు. కూర్చొని భోజనం పెడతా అంటే పాస్టర్ గారు వచ్చి, కోరికయ్యా ఒక పది నిమిషాలు కూర్చున్న వాళ్ళను లేపటం ధర్మం కాదు, కుదరదు, లేపాలి, నా వాళ్ళని కూర్చోబెట్టండి అన్నాడు. పాస్టర్ గారు బ్రతిలాడుతున్నాడు. కానీ ఏం చేశాడంటే లేకపోయేటప్పటికీ రెండు బాల్చాలు ఇసుక తీసుకుని గుట్టగా పోసిన అన్నంలో పోసి, ఈ బ్రదర్ ఎందుకు అలా చేశాడు అని నేను స్టేజ్ మీద నుంచి అడిగితే ఏం చెప్పారంటే, రెండు బస్తాలు బియ్యం ఇచ్చాడండి. రెండు బస్తాలు బియ్యం ఇచ్చినంత మాత్రాన నీవు దేవునికి లోబడకుండా, లోబడే స్థితిలో లేకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే అది నీవిచ్చిన కానుక దేవునికి అంగీకారమై ఉంటుందా?
ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఉపవాస కూడికలో లోబడటం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చూద్దాం ఒక్కొక్కరిని. నేను ముగ్గురు వ్యక్తుల్ని మీకు ఈరోజు పరిచయం చేయాలని నేను హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచ్చి, హెబ్రీ పదకొండు ఎనిమిది. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. అబ్రహాము దేవుడు ఆయనను పిలిచాడు. పిలిచినప్పుడు అబ్రహాము ఉన్న ఊరు పేరు ఏమిటి? ఊరు పట్టణం పేరు చెప్పండి. ఊరు అనే పట్టణం. వెరీ గుడ్, దేవుని స్తోత్రం. చాలా చోట్ల ఈ మాట చెప్పలేదు. ఆయన ఊరు పేరే ఊరు. కల్దీయులు, అది విగ్రహారాధికుల పట్టణం. ఈ విగ్రహారాధికుల పట్టణములో ఉన్న అబ్రహాముని దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము ఆ పిలుపుకు లోబడి బయలుదేరాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలవదు, ఏ ఊరు వెళ్ళాలో తెలవదు, ఏ పట్టణానికి వెళ్ళాలో తెలవదు. అబ్రహాముని పిలిచాడు, బయలుదేరాడు. విగ్రహారాధికుడు, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా విగ్రహారాధికుడు. రెండవది, ఆయనకి వ్యాపారం ఉంది, పనివాళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నారు, దాసదాసీలు ఉన్నారు, ఏ లోటు లేదు ఆయనకి. దేవుడు పిలిచాడు, లోబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుడు చెప్పినట్లుగా అబ్రహాము లోబడి బయలుదేరి వచ్చాడు. ఇక్కడ అబ్రహాము ఒక్కసారే ఒకే బోధ విన్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, తెలుసు అందరికి. ఇలాగా ఆలయాలు లేవు, ఉపవాస కూడికలు లేవు, మాలాగా అంగీలేసుకున్న సేవకులు లేరు, బైబిల్ గ్రంథం అందుబాటులో లేదు. ఒక్క ప్రసంగం, నీవు లేచి బయలుదేరి చూపించు దేశానికి వెళ్ళంతే, ఒకే ప్రసంగం. దేవుడు చెప్పాడు, ఈయన బయలుదేరాడు. మొట్టమొదటిగా దేవుని సువార్త విన్న వ్యక్తి అబ్రహాం.
మొట్టమొదటిగా సువార్తకు లోబడిన వ్యక్తి అబ్రహాము. ఈ ప్రపంచంలో క్రైస్తవులైన మనం మత మార్పిడి చేస్తున్నారు, అందరినీ క్రైస్తవులుగా మార్చేస్తున్నారు, రకరకాలైన అపవాదులు మన మీద ఉంటూ ఉన్నాయి. బైబిల్ చరిత్రలోకి వెళ్తే మొట్టమొదట మారింది ఎవరు? విగ్రహారాధికుడు. మొట్టమొదట లోబి లోబడింది ఎవరు? విగ్రహారాధికుడు. మొట్టమొదట దేవుని మాట విన్నది ఎవరు? విగ్రహారాధికుడు. ఆలోచించండి, ఈ రోజు నేను మనం మత మార్పిడి చేస్తున్నాం, వాళ్ళు మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు అని రకరకాలైన అపవాదులు మన మీద వేస్తున్నారు. చరిత్రలోకి వెళితే అబ్రహాము విగ్రహారాధికుడు. ఇక్కడ అబ్రహాము లోబడ్డాడు. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచ్చి ఇరవై రెండు పద్దెనిమిది ఆది కాండం ఇరవై రెండు పద్దెనిమిది. నీవు నా మాట వినినందున భూలోకములోని జనములనియు నీ సంతానము వలన ఆశీర్వదించబడును. ఆగండి. అబ్రహామా, నీవు నా మాట విన్నావు, నువ్వు లోబడ్డావు, నిన్ను బట్టి ఈ ప్రపంచానికి ఆశీర్వాదం. అని చెప్పే అలవాటు ఉందా? గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. నేను చెప్తే మీరు చెప్పటం కాదు. ఒక మంచి మాట సేవకుని నోటి నుండి వచ్చినప్పుడు మీ అంతటికి మీరే హల్లెలూయా చెప్పాలి. ఇలాగే ఒక ప్రసంగానికి నన్ను ఒక చోటకి పిలిచారు. పిలిచినప్పుడు ఆ సంఘ పెద్ద గారికి హల్లెలూయా చెప్పే అలవాటు ఉంది. ఆయన ముందు ఎదురుగుండా కూర్చుంటాడు. అయిన దానికి కాని దానికి హల్లెలూయా చెప్తాడు, అయిన దానికి కాని దానికి హల్లెలూయా చెప్తాడు. పాపం పాస్టర్ గారికి అది పెద్ద ఇబ్బంది. ఒక మంచి ప్రసంగికుడిని పిలుచుకున్నానయ్యా, మీరు అయిన దానికి కాని దానికి హల్లెలూయా చెప్పా అంటే ఏం బాధపడతాడో సంఘ పెద్ద కాబట్టి మీరు పైనుంచి కిందకి చూశాడు అయ్యగారు, తెగిపోయిన చెప్పులు వేసుకొస్తున్నాడు చర్చికి. మీరు ఈ రోజు హల్లెలూయా చెప్పకుండా ఉంటే మంచి చెప్పులు కొనిస్తానయ్యా అన్నాడు అయ్యగారు. ఈ సంఘ పెద్ద గారు ఏమనుకున్నాడంటే, ఒకరోజు చెప్పకపోతే ఏం పోయిందిలే, మంచి చెప్పులు వస్తాయి అనుకున్నాడు. వచ్చి ముందు కూర్చున్నాడు. ప్రసంగం మంచి స్పీడ్లో వెళ్తా ఉంది.
నశించిన దానిని మనిషి కుమారుడు రక్షించడానికి మనిషి కుమారుడి లోకానికి వచ్చాను అన్నాడు పాస్టర్ గారు. మనవాడికి ఊపు వచ్చింది, చెప్పులు గుర్తొచ్చి ఆయన. కొంచెంసేపు ఆగిన తర్వాత ఇంకొక మాట వచ్చింది, యేసుక్రీస్తు వారు సర్వమానవాళి కోసం సిలువలో ఆయన రక్తాన్ని ధారపోసి ఆయన ప్రాణాన్ని అర్పించినట్టు అనగానే మళ్ళా ఊపు వచ్చింది, చెప్పులు గుర్తొచ్చి ఆగింది. కొంచెంసేపు ఆగిన తర్వాత మరలా ఇంకొక మాట వచ్చింది, యేసుక్రీస్తు వారు సమాధిని గెలిచి మరణాన్ని జయించి తిరిగి లేచి మధ్యాకాశానికి వెళ్ళి తిరిగి ఆయన ప్రజల కోసం రాబోతున్నాడు అనగానే మనోడు ఊపు వచ్చేసి చెప్పుల్లో చెప్పుల్లో హల్లెలూయా అనేది అలా రావాలి. అయ్యగారు చెప్పిస్తేనో నేను చెప్తేనో హల్లెలూయా రాకూడదు. మీకు తెల్లవారు చెప్పమని చెప్తే వాక్యం, కానీ అయ్యగారు ఒప్పుకోరు. ఎందుకంటే ఆన్లైన్ ప్రేయర్స్ సాయంకాలం ఆరు గంటలకు మిగిలి ఉదయం తెల్లారి ఆరు గంటల దాకా వాక్యం చెప్పేటువంటి ఘట్టాలు మా ఆన్లైన్ ప్రేయర్స్కి వెళ్తే మన సిఎస్ఐ సంఘాలకు వెళ్తాను నేను, మన సిఎస్ఐ సంఘాలకు వెళ్తాను. మా సంఘాలు మన సంఘాలు బలపడాలి, మన విశ్వాసులు బలపడాలి, అది మా గోల్. ఈ మధ్య మా పాప మాకు కారు గిఫ్ట్ ఇచ్చి ఇప్పుడు అమ్మగారిని కూడా తీసుకెళ్తున్నాడు. అమ్మగారు పాటలు పాడుతూ ఉంటాం, నేను సువార్త చెప్పటం, బాబు డ్రైవింగ్ చేయడం, ఇలాగా దేవుడు మమ్మల్ని ఇంకా బలంగా వాడుకుంటాం. శారీరకంగా బలహీనమే కానీ సువార్త పరిచర్యలు విరివిగా వాడబడతా ఉన్నాం. ఇక్కడ అబ్రహాము దేవునికి లోబడుట వలన, దేవుని మాట వినటం వలన నిన్ను బట్టి ప్రపంచానికి ఆశీర్వాదం. ఈరోజు ఉపవాస కూడికలో నీవు దేవునికి లోబడినట్లయితే, వాక్యానికి లోబడినట్లయితే మొట్టమొదటిగా దేవుడు నీకు ఇచ్చేది నిన్ను బట్టి ఈ జాతులకు ఆశీర్వాదం, ఈ పరిసర ప్రాంతాలకు ఆశీర్వాదం, ఈ సంతానం ద్వారా ప్రపంచానికి ఆశీర్వాదం. లోబడుట ద్వారా మొట్టమొదటిగా వచ్చేది ఆశీర్వాదం. అందుకనే ఉపవాస కూడికలో మనం ప్రార్థన చేసేదానికన్నా, పాటలు పాడేదానికన్నా, గగ్గోలు పెట్టి ఏడ్చేదానికన్నా నేను దేవునికి లోబడిన వ్యక్తినిగా దేవుని దృష్టిలో కనబడుతున్నానా, లోబడిన వ్యక్తిగా ఉన్నానా లేదా అని ముందు మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. చూడండి, యెషయా గ్రంథం నలభై ఒకటి ఎనిమిది. యెషయా గ్రంథం నలభై ఏమండి? నా సేవకుడైన ఇశ్రాయేలు నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాం. ఏమంటే ఏదైతే చూపించాను హల్లెలూయా అని చెప్పొచ్చుగా. అంటే మీరు స్టార్టింగ్ ట్రబులా? నేను ఏది పెట్టి చూపించినప్పుడు అన్నా చెప్పండి, నేను చెప్పించగలను మిమ్మల్ని చెప్పమంటే. కానీ మీ నుండి ఆ స్పందన, మీ వాక్యం ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో, ఆ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారో, వాక్యం మీ హృదయాలు ఎలా పనిచేస్తుందో తెలియాలంటే మీ నుండి ప్రతిస్పందన రావాలి. ఇప్పుడు అబ్రహాముని దేవుడు ఏమన్నాడంటే, నా స్నేహితుడైన అబ్రహాం. చూశారండి, ఒక విగ్రహారాధికుడు దేవునికి లోబడుట ద్వారా ఆశీర్వాదం వచ్చింది. ఆయనను బట్టి వారి సంతానానికి ఆశీర్వాదం, ఆ సంతానాన్ని బట్టి భూప్రపంచానికి ఆశీర్వాదం. ఇప్పుడు ఆ విగ్రహారాధికుడే దేవునికి స్నేహితుడయ్యాడు. ఎంత గొప్ప విషయం అండి. దేవునికి ఇదే ఉపవాసం. నీవు దేవునికి సహవాసంలోకి రావాలి. దేవుడు నీతో స్నేహం చేయగలిగే అనుభవం రావాలి. నువ్వు దేవునితో సహవాసం లేకుండా దేవునికి దగ్గరగా వచ్చి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు ఈ ఉపవాస కూడికల ద్వారా. దేవునికి దగ్గరగా రావాలి. దేవునికి నీవు స్నేహితుడిగా, స్నేహితురాలిగా పరిగణించబడాలి. దేవుడు అంతటి వాడు మనకి స్నేహితుడు అవ్వటం ఎంత గొప్ప విషయం. దేవుడు అంతటి వాడు మనకి స్నేహితుడు అవ్వటం ఎంత గొప్ప. ఆయన ఏమంటున్నాడు? నా సేవకుడు, నా స్నేహితుడైన అబ్రహాం. ఆదికాండం పద్దెనిమిది పదిహేడు. అప్పుడు యెహోవా నేను చేయబో కార్యము అబ్రహామునకు దాచెదనా. ఈ స్నేహితుల మధ్య అరమరికలు లేవు. సంఘము దేవునితో ఇటువంటి సహవాసంలోకి రావాలి. అది చెప్పరా? ఏమండి, మీరే మీకు మీరుగా చెప్తే నేను చాలా సంతోషపడ్డాను. నేను ఈరోజు నాలుగు ఐదు గంటల వరకు నాయుడుగూడలో ఉండిపోయాను. నేను బొలవరపు ఆనందరావు గారు ఒక ఎంగేజ్మెంట్ చేసి ఐదు గంటల వరకు ఒక చోట ఉండిపోయాను. సరే, అటు నుండి ఇటు నుండి వెళ్ళిపోండి, మీకు టైం చాలదంటే ఆనందరావు గారు, బొలవరపు ఆనందరావు గారు వంట.